లేట్ అయింది.
అట్ట పెట్టేమో ఇది. ఇందులో ఏం లేదు, ఇది కౌశిక్ బ్రో కొనుక్కున్నది, నువ్వు తీసుకొచ్చి అట్ట పెట్టేస్తున్నావా? నాటకాలు నువ్వును. నువ్వు నాటకాలు లేక ఫోన్ పెట్టుకుని అర్థమవుతుందా? ఫస్ట్
ఫుల్ సీరియస్గా ఉన్నావు. గైస్ ఇదిగోండి, రిలయన్స్ డిజిటల్ నుంచి అయితే మొబైల్ అయితే తీసుకున్నా, 16 Pro Max. ఇదిగోండి, చూసారు కదా. అండ్ ఇంటికి ఇప్పుడు మా ఇంటికి తీసుకొని వెళ్తా. మా బుజ్జి అసలు దీన్ని చూసి రియాక్షన్ ఎలా, అసలు 1,50,000 60,000 పెట్టానంటే ఏమంటుందో చూడాలి. Thank you bro. iPhone 16 Pro Max ఇదిగోండి, ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తా చెప్పేసి iPhone 16 నేను తీసుకొని నా సామ్సంగ్ ఫోన్ మా బుజ్జికి.
అదేదో నాకు ఇచ్చినట్టు చేస్తున్నావు నువ్వు బిల్డప్.
ఇది అది సంగతి. నీకు ఐఫోన్ వద్దు కదా. హాయ్ గైస్, అందరికీ నమస్తే. ఈరోజు iPhone 16 Pro Max కొనడానికి అయితే వెళ్తున్నా. అంటే iPhone 15 Pro Max కొందామని చెప్పి చాలా రోజులు ట్రై చేసా, కానీ రాలేదు అప్పుడు. అంటే డబ్బులు అండ్ సివిల్ తక్కువ ఉండడం అండ్ ఈఎంఐలో తీసుకోవడానికి ఇబ్బంది పడ్డా. అది వదిలేసి మళ్ళీ iPhone 16 తీసుకుందాం అని ఫిక్స్ అయిపోయా. ఇప్పుడు 2 days అవుతుంది రిలీజ్ అయిపోయి, అంటే 20కి అందరికీ అవైలబుల్ ఉంది, కానీ చాలా స్టోర్స్లలో దొరకట్లేదు. నేను తెలిసిన ఫ్రెండ్ ద్వారా కూకట్పల్లిలో ఉన్న రిలయన్స్ డిజిటల్కి అయితే వెళ్తున్నా. అక్కడ ఒకటి మొబైల్ ఉందంట, అది కూడా 512 GB yeah ఆ వేరియంట్ అదొకటే ఉందంట. మ్యాచ్ ఆడడానికి, క్రికెట్ ఆడడానికి వచ్చాము. గ్రౌండ్కి వెళ్ళి ఇదిగోండి బట్టలు చూసారు కదా అవన్నీ, ఇదిగోండి బ్యాట్లు కూడా. ఏది బోడుప్పల్లో మ్యాచ్ ఉండే, వర్షం పడి మధ్యలోనే ఆగిపోయింది. సో ఖాళీగా ఉండి ఆలోచించి మొబైల్ దొరుకుతుందా అని చెప్పి కొన్ని వెతుకుతూ ఉంటే మా ఫ్రెండ్కి ఫోన్ చేసి అడిగితే ఒకటి ఉంది అని చెప్పేసి అన్నాడు. వెళ్తున్నాం అక్కడికి కూకట్పల్లికి. మావాడు సిగ్గుపడతాడు.
16 Pro Max.
అద్దాలు పెట్టుకున్నాడు, పైన బట్టున్నది, కింద అద్దాలు ఉన్నాయి.
ఏ వద్దయ్యా బాబు.
ఓకే, ఇవి పెట్టకపోతాడు.
ఇప్పుడు
ఇక ఈయన మా అంకులు.
ఇప్పుడు
మా బుజ్జి ఇది నేను ఫోన్ కొంటున్నా అంటే మా బుజ్జికి తెలియదు. 16 Pro Max కొంటున్నా. బేస్ వేరియంట్ తీసుకుందాం అనుకున్నా, కానీ
నా ఫ్రెండ్ నీ ఫ్రెండ్ అన్నట్లు.
మావాడు ఫ్రెండ్, ఓకేనా. బేస్ వేరియంట్ తీసుకుందాం అనుకున్నా, కాకపోతే బేస్ వేరియంట్ అయితే దొరకట్లేదు. డౌన్ పేమెంట్ కట్టి తీసుకుంటా, ఎంత పడుతుంది ఏంటి అనేది ఆ షాప్కి వెళ్ళాకైతే చూపిస్తా. అండ్ ఈ ఫోన్ తీసుకుపోయి మా బుజ్జికి చూపిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో అది కూడా చూపిస్తా. లాస్ట్ వరకు చూడండి. యా, ఇప్పుడే కూకట్పల్లి రిలయన్స్ డిజిటల్కి అయితే వచ్చా. ఇదిగోండి, అప్పటైతే మొబైల్ చూడాలి ఎలా ఉంటుందో చూద్దాం. మొబైల్ ఫోన్ అసలు ఉందా లేదా, వస్తుందా రాదా, ఏమైందో చూద్దాం. బిల్ అయితే కంప్లీట్ అయిపోయింది ఇప్పుడే. మొత్తం బిల్ వచ్చేసి 1,65,000 అవుతుంది ఫోన్కి. iPhone 16 Pro Max, 16 Pro Max 512 GB variant ఇది 1,65,000. మొత్తం డౌన్ పేమెంట్ మొత్తం కట్టేసినాం అన్నట్టు, మొత్తం పేమెంట్ చేసేస్తున్నాం. ఎందుకంటే దానికి మీకు డిస్టర్బెన్స్ వస్తుందేమో కొంచెం.
దానికి ఎక్స్ట్రా పడుతుంది అన్నట్టు 30,000. ఫైనాన్స్ పెట్టుకుంటే ఎక్స్ట్రా 30,000 పడుతుంది. ఆ 30,000 కట్టడం ఎందుకని మెల్లిగా డబ్బులన్నీ అరేంజ్ చేసి ఫ్రెండ్స్ దగ్గర నా దగ్గర అన్నీ అరేంజ్ చేసి క్రెడిట్ కార్డులు అవి ఇవి అన్నీ కొట్టేసి అయితే డైరెక్ట్ కట్టేస్తున్నా. 65,65,000. దాంతోపాటు ఇన్సూరెన్స్ మొబైల్కి తీసుకోమన్నారు, అది 20,000 అవుతుంది అన్నారు. కానీ దాన్ని పెట్టట్లేదు, అది తీసుకోవట్లేదు. అండ్ మొబైల్ చూపిస్తా, అండ్ దాన్ని ఓపెన్ చేసి కూడా చూపిస్తా చూడండి.
Short.
Thank you bro. iPhone 16 Pro Max ఇదిగోండి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తా. అమ్మా, ఒకేసారి 1,60,000 కట్టినాం అంటే
నేను ఉండద్దు.
ఇదిగోండి వైట్ కలర్. వైట్ కలర్ కోసం ఏం చూసినాం, వైట్ కలర్ దొరికింది నాకు.
ఫీల్ హైలైట్ కదా.
దీంతో పాటు
చిటికలు
చిటికెలు చిటికెలు 1,64,000. చిటికెలు చిటికెలు
చిటికెలు కాదు,
చుక్కలే.
కాదు, గుండెలో హార్ట్ బీట్లు. హలో కెప్టెన్ శ్రీ వైటి, 1,64,000 నాకు ఇచ్చావు.
ఇంగ్లీష్ ఇండియా. దీని సెట్టింగ్స్ అన్నీ చేస్తా, సెట్టింగ్స్ చేసి చూపిస్తా. గైస్ ఇదిగోండి, రిలయన్స్ డిజిటల్ నుంచి అయితే మొబైల్ అయితే తీసుకున్నా, 16 Pro Max. ఇదిగోండి, చూసారు కదా. అండ్ ఇంటికి ఇప్పుడు మా ఇంటికి తీసుకొని వెళ్తా. మా బుజ్జి అసలు దీన్ని చూసి రియాక్షన్ ఎలా, అసలు 1,50,000 60,000 పెట్టానంటే ఏమంటుందో చూడాలి. ఇప్పుడే మెట్లెక్కి పైకి వచ్చా. మ్యాటర్ ఏంటంటే ఇంటికి వచ్చా ఇప్పుడే. మొబైల్ తనకి తెలియదు కదా, ఆ బాక్స్లో ఉత్త బాక్స్ అంటే ఇదిగోండి చూపిస్తాను. ఇందులో ఉత్తగా బాక్స్ ఉందంతే. అండ్ నా జేబులోనూ మొబైల్ ఉంది. ఇప్పుడు అది తీసుకుపోయి ఉత్త బాక్స్ తనకిస్తా, ఎలా రియాక్ట్ అవుతుందో చూసి ఓపెన్ చేస్తారు. దాంట్లో మొబైల్ ఉండదు, నా మొబైల్ నా దగ్గర ఉంటుంది, అది నేను ఇచ్చేస్తాను. లేట్ అయింది, అప్పుడెప్పుడో పోయినా మధ్యాహ్నం, ఇప్పుడు వచ్చా. లేట్ అయిందని చెప్పేసి ఫుల్ సీరియస్గా ఉంది.
నువ్వు నాటకాలు లేక ఫోన్ పెట్టుకుని అర్థమవుతుందా? శ్రీ ఫస్ట్.
ఫుల్ సీరియస్గా ఉన్నావు.
హలో.
మా బుడ్డిగాడు బొచ్చున్నాడు, బంగారు కొండలు. బుజ్జి హలో బంగారం.
సరే ఉంటాను.
ఇగో.
నువ్వు నాటకాలు చేయక, అర్థమవుతుందా? Over acting.
ఇగో అడాప్టర్ నీకు తీసుకోవే.
నువ్వు యాక్టింగ్ చేయక.
చూడు. ఏమున్నది?
నువ్వు పో ఫస్ట్ పక్కకి వెళ్ళు, చూడను కానీ.
చూడవా? చూడవానే? ఏయ్ చూడు, నీకే.
ఒక్కసారి నాకన్నావంటే మామూలుగా ఉండదు నీకు.
నీకే, నిజంగా నీకే. చూడు, చూడే.
వీడియో తీస్తున్నావు కాబట్టి బతికిపోతున్నావు అంతే.
నీ ముఖం కనుపో. నేను చెప్పినాగా లేట్ అవుతుందని చెప్పి ఆల్రెడీ.
నువ్వు ఆపే ఇంకా. ఇది ఒట్టి అట్ట పెట్టేమో ఇది. ఇందులో ఏం లేదు. ఇది కౌశిక్ బ్రో కొనుక్కున్నది, నువ్వు తీసుకొచ్చి అట్ట పెట్టేస్తున్నావా? నాటకాలు నువ్వును సోదిగాడు.
ఇక
అంటే అది ఆల్రెడీ కొనుక్కుని అందరి దగ్గర ఓపెన్ చేసి అందులో పబ్జి ఎక్కించుకుని తర్వాత లాస్ట్లో నాకు చూపిస్తున్నావు.
లేదు కానీ ఇగో.
నువ్వు ఐడియా అడిగినావు కదా దానికోసమే.
నువ్వు చూడే.
ఇది వరకు ఫోన్ కొనుక్కుంటే నాకు తీసుకొచ్చి ఇచ్చేవాడివి ఫస్ట్.
నువ్వు చూడు ఫస్ట్ పంది. చూడు
ఏం చూడాలి ఇప్పుడు ఇందులో నేను?
సెల్లు చూడు.
నాకు తెలీదు ఫోన్స్ గురించి.
ఫోన్ ఎంత చెప్పది?
నాకు తెలియదు ఎంత అంటే నాకేం తెలుసు.
1,60,000.
చెప్పా కదా పబ్జి కూడా ఎక్కించుకుని అప్పుడు ఇంటికి తీసుకొచ్చావు నువ్వు. ఈ పెత్తనాలన్నీ చేసి వచ్చావు ఇప్పుడు.
నీ ముఖం. ఇదిగోండి మొబైల్. జస్ట్ మామూలుగా అక్కడ ఓపెన్ చేసి అన్నీ చూస్తారు కదా, అవన్నీ చూసి అన్నీ అంటే జస్ట్ ఓన్లీ BGMI game ఒకటి డౌన్లోడ్ చేసి పెట్టినంతే.
ఇంకా నీకు BGMI లేకపోతే బతకలేవు నువ్వు.
అండ్ ఏంటండి ఈ ఫోను అక్కడ ఓపెన్ చేసి అది ఒక్కటే ఇన్స్టాల్ చేసిన, మిగతా ఏం చేయలేదు. అది వైఫై కౌశిక్ వల్ల అది వైఫై ఉంటే చేసా. ఈ ఫోన్ అప్పటి నుంచి ఇంతవరకు నేను అసలు కెమెరా టెస్ట్ చేయలేదు. ఎందుకంటే ఈ కెమెరాలో ఫస్ట్ మా బుడ్డోని మా బుజ్జిని ఇద్దరిని ఫోటో తీద్దామని ఇంతవరకు కెమెరా ఓపెన్ చేయలేదు ఇందులో. చూడండి మా బుజ్జి ఏమంటుంది, ఛీ నిజంగా చూడండి ఒక్క ఫోటో కూడా తీయలేదు దీంట్లో.
ఇంకొద్దు సోది చేయకు నువ్వు.
మా బుడ్డోని మా బుజ్జిని ఇద్దరిని తీద్దామని తీయాల. ఇప్పుడు దీంట్లో ఫోటో తీస్తా. ఇగో ఈ ఫోన్ నీకే.
ఈ సోది చేయకు నువ్వు, అర్థమవుతుందా? నా దగ్గర సోది చేయకన్నా చేయకు.
మా బుజ్జికి ఫోన్ కరెక్ట్ లేదు. నా ఓల్డ్ ఫోన్ ఒకటి ఐఫోన్ 11 చాలా 5 years back నేను యూజ్ చేసింది, అది యూజ్ చేస్తుంది. దాని ఛార్జింగ్ కూడా ఎక్కదు, అండ్ బ్యాటరీ కూడా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కంటే ఎక్కువ ఉండదు, అది యూజ్ చేస్తుంది. సో తనకు కొనాలని చెప్పేసి అయితే నేను తీసుకున్నా. తనకు ఫోన్ కావాలని చెప్పేసి ఐఫోన్ 16 నేను తీసుకొని నా సామ్సంగ్ ఫోన్ మా బుజ్జికి. ఇది అది సంగతి.
అదేదో నాకు ఇచ్చినట్టు చేస్తున్నావు నువ్వు బిల్డప్.
నీకు ఐఫోన్ వద్దు కదా? మా బుజ్జికి ఐఫోన్ యూజ్ చేయడం నచ్చదు అన్నట్టు, ఆండ్రాయిడే కావాలి. సో అందుకే ఐఫోన్ నేను కష్టపడి నేను యూజ్ చేస్తా, తనకి ఇష్టం ఉన్న ఆండ్రాయిడ్ నేను ఇచ్చేస్తా, అది సంగతి. అండ్ మా బుజ్జి నుండి మా బుడ్డోని ఫోటో తీద్దాం అనుకున్నా, కానీ మా బుడ్డోడు పడుకున్నాడు. చూడు మా నాన్నగారు బుజ్జి ఉన్నాడు, బంగారం చూడు. మేము ఇద్దరం క్యా క్యా నరుచుకుంటుంటే వాడు చూడు ఎంత ముద్దుగా పడుకున్నాడు. బంగారం బంగారు కొండ ఫోటో తిత్తలేరా బంగారు కొండ, ఓ నాని ఫోటో తిత్తలేరా, మళ్ళా బజ్జుందు అట, సరేనా?
ఏందిరా అది?
డైపర్ అయ్యో అందరూ చూస్తారు నాని నిన్ను డైపర్ తోటి. పాపం మా బుడ్డిగాడు బజ్జున్నాడు, కానీ తప్పదు. ఫోటో ఫస్ట్ ఫోటో ఇదిగోండి,
నువ్వు ఆగమంటున్నాడు, ఆగు, ఆగండి.
ఫస్ట్ ఫోటో వాళ్ళ మమ్మీ నుండి వాడిని. ఇంటికాడు ఉంటే మా మమ్మీ నుండి మా డాడీని దిద్దును. రెడీయా
బజ్జుకున్నాడు.
అమ్మ? First photo click ఐఫోన్లో ఎలా వచ్చింది చెప్పండి.
ఏ చూపి
వాడు బొజ్జున్నాడు చూడు, ఎంత ముద్దుగా బొజ్జున్నాడు,
చూపి
బాగుంది అది.
ఇది
మరి ఫోన్స్ ఎక్స్చేంజ్ చేసుకుందాం ఇక.
చేసుకుంది.
ఇది నీ ఫోనే చూపించు. అదిగోండి మా బుజ్జి ఫోన్, ఇది 11. అది ఛార్జింగ్ అస్సలు ఆగదు, హాఫ్ అన్ అవర్ 1 అవర్ లోపే దిగిపోద్ది ఫుల్ చేసినా కూడా. ఇన్ని రోజులు అదే యూజ్ చేసింది. పవర్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా లేదు, అది వైర్ కూడా కట్ అయిపోయింది, అసలు పని చేయకపోయేది. సో ఇప్పుడు సామ్సంగ్ ఫోన్ కొత్తది యూజ్ చేస్తుంది, అది సంగతి. మధ్యాహ్నం 2 గంటలకు వెళ్ళా ఇంట్లో నుంచి, ఇప్పుడు నైట్ 10, 2 గంటలకే కరెక్ట్, 2 గంటలకే, నిజంగా 2 గంటలకే.
రెండు కాదు, ముందే వెళ్ళలేవు. ఏంటి రెండు బుజ్జి, నువ్వు భోజనం చేయి భోజనం చేయి, ఇంకా 1:30 అవ్వలేదని కూడా చెప్పాను నీకు నేను.
అవును, నేను ఏం చెప్తుంటా బాబుజీ, 1:57కు 3 నిమిషాలు బుజ్జి, ఇంకో 3 నిమిషాలు ఉన్నదని చెప్పేసి పోయినా గుర్తుందా? వినయ్ గారు ఫోన్ చేస్తా అంటే
సరే, తర్వాత హిస్టరీ చూపిస్తాను.
రెడీయా? మధ్యాహ్నం 2 గంటలకు బయటికి వెళ్ళా, ఇప్పుడు 10 అవుతుంది. అంటే మొబైల్ కోసం కూకట్పల్లి వెళ్ళా అన్నట్టు. కూకట్పల్లికి వెళ్ళి అక్కడ నుంచి చెప్పా కదా, ఆ నుంచి మొబైల్ తీసుకొని మళ్ళీ ఫ్రెండ్ రూమ్కి వెళ్ళి అక్కడ బిర్యానీ తినేసి ఆ నుంచి మళ్ళీ రిటర్న్ ఇక్కడికి వచ్చినాం. వచ్చేసరికి ఈ టైం అయింది. సో అది సంగతి. పొద్దున కాదు, మధ్యాహ్నం నుంచి ఇదే క్రికెట్ డ్రెస్ తోటి సిటీ అంతా తిరుగుతున్నా. సో ఇక మెల్లగా కూకొని ఎక్స్చేంజ్ చేసుకుంటాం mobiles. So bye, thank you so much guys అందరికీ. Bye bye bye, love you.